హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను, అది కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అండి. చాలా బాగుంటాయి. సో చూడండి, ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే తీసుకోండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. లాస్ట్ వరకు అయితే చూడండి, వినండి, విన్న తర్వాతనే తీసుకోండి, ఓకేనా? సో గివ్ అవే గిఫ్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఈ పర్స్ అండి. పర్స్ లాగానే ఉంటుంది ఇట్లా, బట్ ఓపెన్ చేస్తానైతే ఇలా వస్తుందన్నమాట మనకి బ్యాగ్ టైప్లో, ఇలా బ్యాగ్ టైప్లో వస్తుందన్నమాట. సో ఇది గివ్ అవే గిఫ్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇక్కడ కూడా ఏమైనా పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇది గివ్ అవే గిఫ్ట్ వచ్చేసరికి అయితే టెన్ అబోవ్ వస్తే కామెంట్స్, అప్పుడు నేను గివ్ అవేస్ అయితే ఇస్తాను అండి. లాస్ట్ వీడియోస్కి అయితే రాలేదు, అందుకనే ఇవ్వలేదు. ఇప్పుడు గివ్ అవేస్కి అయితే ఇప్పుడు వీడియోస్కి అయితే చూద్దాము. ఈ వీడియోకి అయితే ఇదనమాట, ఓకేనా? స్మైలీస్ ఉంటుంది మనకి ఇట్లా పర్స్ టైప్లో మళ్ళీ ఫోల్డ్ చేసుకోవచ్చు. ఓకే, సో శారీస్ అయితే చూద్దాం. ఇంకా ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే మంచి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద ఎలిఫెంట్స్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఎలిఫెంట్స్ కూడా మల్టీ కలర్స్లో వచ్చింది. Yellow, blue, white, pink, green అలా మల్టీ కలర్తో వచ్చేసింది అనమాట. ఇది చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మనకి ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి. సో పళ్ళు వచ్చేసరికి అయితే రన్నింగ్ పళ్ళు వస్తుంది, ఇట్లా రన్నింగ్ పళ్ళు వస్తుంది. సో కస్టమైజేషన్కైనా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. క్లాత్ వచ్చేసరికి మంచి జార్జెట్లో వచ్చేస్తుంది. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇదో ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్ అండి, అంతా కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. మంచి మరూన్ కలర్లో ఇచ్చేసారు ఇట్లా కాంట్రాస్ట్లో, black with maroon colour combination అనమాట. ఓకే, ఇలా సో ఫైనల్ లుక్ వచ్చేసరికి అయితే ఇట్లా ఉంటుంది, ఇలా ఉంటుంది ఫైనల్ లుక్. ఎవరికైనా కావాలి అంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి అయితే only four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా? సో ఫస్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. ఇది మనకి షిమ్మర్ టైప్లో ఉంటుందన్నమాట. ఇది మొత్తం కూడా షిమ్మర్ లైన్స్ అయితే వచ్చేస్తుంది. మంచి పిస్తా కలర్, పిస్తా కలర్కి షిమ్మర్ లైన్స్ వచ్చేస్తుంది. దీనికి ఇది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రన్నింగ్ పళ్ళు వచ్చేసి విత్ టాజిల్స్తో పాటు వచ్చింది. రన్నింగ్ పళ్ళు with tassels. Okay, sari all over అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. గ్రీన్ కలర్తో కాంట్రాస్ట్లో, అంటే లైట్ డార్క్ కాంట్రాస్ట్లో వచ్చేసింది అనమాట. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇది ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచి గ్రీన్ కలర్తోని మొత్తం కూడా సీక్వెన్స్, అసలు గ్యాప్ కూడా లేదు, మొత్తం సీక్వెన్సీ వచ్చేస్తుంది. కింద కట్ వర్క్ అయితే వస్తుందండి. సేమ్ కట్ వర్క్ ఎలా వచ్చిందో అలా మీరు హ్యాండ్స్ పెట్టించుకోండి, బాగుంటుంది. సో పైన అంతా కూడా చిన్న చిన్న బూటాస్ లాగా సీక్వెన్సీ అయితే వచ్చింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసరికి అయితే only four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి వైన్ కలర్ వస్తుందండి. గ్రేప్ జ్యూస్ కలర్ ఉంటుంది కదా, బ్లాక్ గ్రేప్స్ బ్లాక్ గ్రేప్స్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం కూడా సీక్వెన్సీ లైన్స్ వచ్చేసింది. మొత్తం సీక్వెన్సీ లైన్స్, శారీ అంతా కూడా మనకి షైనింగ్గానే ఉంటుంది. సో దీనికైతే రన్నింగ్ పళ్ళు వచ్చేసి టాజిల్స్ అయితే వస్తుంది. ఇట్లా శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే ఉంటుంది లీఫ్ ప్యాటర్న్లో. దీనికి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా రెడీమేడ్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. Ready to wear velvet cloth ఇలా వచ్చేస్తుంది. ఓకేనా, ఇలా వచ్చేసింది బ్లౌజ్ అయితే. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఓకే, స్ట్రెచబుల్ది, ఇంకో స్ట్రెచ్ అవుతుంది అనమాట. సో ఇది ఎవరికన్నా ఇలా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. సేమ్ ప్రైస్ అండి, four ninety nine rupees. Almost అన్నీ కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీస్లోనే ఉన్నాయన్నమాట. ఇదైతే four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. మంచి గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ జర్రీతోని చెక్స్ టైప్లో వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా చెక్స్ అనేది ఎలాగొచ్చింది అనేది కూడా. సో రన్నింగ్ పళ్ళువే వస్తుంది అనమాట. మీరు కస్టమైజేషన్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ని యోక్ పార్ట్కి వేసేసుకొని కిందంతా మనము గేర పెట్టేసుకుంటే బాగుంటాయి. ఇలాంటి ఇప్పుడు నేను చూపించినవి అన్నీ కూడా అలా స్టిచ్ చేయించుకోవచ్చు. లేదు అంటే మీరు శారీ లాగా డ్రాప్ చేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారనమాట. బ్లౌజ్ వచ్చేసరికి రా సిల్క్ మీద ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసింది. పైనంతా బూటాస్ టైప్లో వచ్చింది. కింద హ్యాండ్స్కి అయితే వర్క్ అయితే వచ్చింది. సో ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే తీసుకోండి. దీని కాస్ట్ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఇది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానండి. కావాలి అనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. Only four fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మ్యాక్సిమం అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, బట్ ఇది ఫోర్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి కూడా పైన అంతా కూడా ఇట్లా వాటర్ బబుల్ టైప్లో వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది ఇది క్లాత్.
ఇది సింగిల్, అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి, ఏది ఎక్కువ పీసెస్ అయితే లేవు, అన్నీ సింగిల్ పీసెసే. ఇది పళ్ళు వస్తుంది, ఏదో ఇట్లా మొత్తం కూడా ఈ స్టోన్స్ అయితే వచ్చేస్తుంది. పళ్ళుకి ఇలా వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుందండి. చికెన్ కర్రీలో మనకి పైనంతా కూడా సీక్వెన్సీ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఓకే, కింద ఇలా వచ్చేస్తుంది డిజైన్ అయితే. సో కొంచెం మిస్ప్రింట్ అయితే వచ్చింది బ్లౌజ్కి, బట్ పెద్ద పన్నా చాలా పెద్దగా ఉంటుంది. సో ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ వరకు చూసుకున్నా కూడా మీకు ఈ పార్ట్ అనేది కటింగ్లో అయితే వెళ్ళిపోతుంది. మిస్ప్రింట్ వచ్చింది అయితే కటింగ్లో ఖచ్చితంగా పోతుందండి. ఇదో ఇదంతా వదిలేసినా కూడా ఇదో ఇంత ఇంత బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మీకు వన్ మీటర్ అయితే ఉంది బ్లౌజ్ కూడా. ఓకేనా, ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే only five twenty five rupees, only five twenty five rupees. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. క్లాత్ కూడా చాలా బాగుంది శారీది, మొత్తం రిచ్గా ఉందన్నమాట. కింద ఇలా ఇలా వచ్చేస్తుంది బార్డర్ వచ్చేసి ఇక్కడ అక్కడక్కడ మనకి ఇట్లా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. ఇది కొంచెం మనకి లైక్ డోలా సిల్క్ టైప్లో ఉంటుంది, బట్ ఇది కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది, బాగుంది శారీ కూడా. మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్స్ టైప్లో వచ్చేస్తుంది. ఫ్లవర్సే కాకుండా సీక్వెన్సీ వచ్చిందండి. ఇలా మొత్తం చిప్ వర్క్లో వచ్చేస్తుంది, ఇలా అంతా స్ట్రైట్గా అలానే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇట్లా ఫ్లవర్ టైప్లో వచ్చేస్తుంది, గ్రీన్ కలర్. పళ్ళు వచ్చేసరికి ఇలా పళ్ళు వస్తుంది. ఓకేనా, ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only five hundred rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడే అండి. కావాలనుకుంటేనైతే తీసేసుకోండి. ఇలా వస్తుందన్నమాట. ఫైనల్ లుక్ వచ్చేసరికి అయితే ఇలా ఉంటుంది. క్యాట్లాగ్ ఐటమ్ అండి, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బ్యూటిఫుల్ శారీ వస్తుంది. ఇది కొంచెం మనకి బ్లౌజ్ నెట్ టైప్లో వచ్చింది, బట్ బాగుంది శారీ అంతా కూడా కొంచెం ఫ్యాన్సీ శారీస్ లాగా ఉంది. ఏదో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా జర్రీ వచ్చేస్తుంది. అండ్ టూ కలర్ షేడ్స్లో వస్తుంది, navy blue and Rama green. Running పళ్ళు వస్తుంది, గోల్డ్ జర్రీ వచ్చింది, రన్నింగ్ పళ్ళు విత్ టాజల్స్. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. దీనికి బ్లౌజ్ ఇదండి, ఇదో ఇది బ్లౌజ్ వస్తుందన్నమాట. ఇట్లా ఇలా ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేసేయండి. Only four ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. కింద కూడా బార్డర్ ఎంత నీట్గా వచ్చేసిందో ఒకసారి చూడండి, జూమ్లో చూపిస్తా. ఇలా వచ్చేస్తుంది, మొత్తం పికాక్స్ డిజైన్తో అయితే వస్తుంది. పైన అంతా కూడా డాట్స్ టైప్లో వచ్చేసింది, మొత్తం బూటా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం బూటా వచ్చేసింది. మంచి రెడ్ కలర్ అండి. సో రెడ్ కలర్ అనమాట. పళ్ళు వచ్చేసరికి అయితే రన్నింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా దీంట్లో రన్నింగ్ బ్లౌజే వచ్చింది, రన్నింగ్ బ్లౌజే వచ్చింది. వన్ సైడ్ బార్డర్ వస్తుందండి, టూ సైడ్స్ అయితే రాదు. సో కస్టమైజేషన్కి అయితే బాగుంటుంది. అంటే లెహంగాకి అలా ప్రిఫర్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ఎక్కువ మీటర్స్ వస్తుంది అనమాట. అంటే లెహంగా స్టిచ్ చేసుకోవడానికి చాలా మీటర్స్ వస్తుంది. గేరా పెద్దగా పెట్టుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. శారీకైనా కూడా బాగుంటుంది. మంచి బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసుకున్నా రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి ప్రజెంట్. కాంట్రాస్ట్లో అట్లా వేసుకోవాలి అనుకుంటే కూడా వేసుకోండి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న cost only four fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only four fifty rupees. Blouse running బ్లౌజే వచ్చింది, రన్నింగ్ పళ్ళు వచ్చినందుకు మనం కాస్ట్ ఫోర్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి అయితే జిమ్కల శారీ అండి. జిమ్కాలు వస్తాయన్నమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా జిమ్కాస్ వస్తాయి. ఇట్లా మంచి పీచ్ కలర్, పీచ్ కలర్కి బ్లాక్ కలర్తో ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి కూడా మొత్తం కూడా సీక్వెన్సీ వస్తుంది, ఇట్లా ఇలా వచ్చేస్తుంది. సో దీంట్లో టూ కలర్స్ ఉన్నాయన్నమాట. పిస్తా ఉంది, పీచ్ ఉంది. ఇది పిస్తా కలర్. సో టూ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లోనైతే ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. Only four ninety nine rupees. Running పళ్ళు వస్తుందండి దీనికి. పళ్ళు వచ్చేసరికి సేమ్ రన్నింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్. సో ఇవి అనమాట. దీంట్లలో ఏ ఏ కలెక్షన్ ఏది కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ చేయండి. అండ్ గివ్ అవే గిఫ్ట్ మాత్రం మర్చిపోవద్దు. మంచి గిఫ్ట్ అయితే చూపించాను కదా. సో లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ఒక టెన్ టెన్ ప్లస్ ఉంటాయి కానీ నేను గివ్ అవేస్ అయితే తీయను, ఓకేనా? చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, బట్ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తే బాగుంటుంది కదా, ఓకేనా? Bye everyone.